దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఇప్పుడు తొమ్మిదవ మాట నేర్చుకోబోతున్నాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదో వచనం. నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటా ఉన్నాడు. నీతి కొరకు హింస అనుభవించేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. చూడండి, అలాగే ఆ ఆరో వచనంలో మత్తయి ఐదు ఆరులో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు అంటా ఉన్నారు. ఇక్కడ నీతి కొరకు హింసలో అనుభవించాలట. హింస అంటే బాధ. నీ యేసు ప్రభు సువార్త కొరకు హింసింపబడేవారు ఎంతోమంది ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకొని యేసులో జీవిస్తూ భక్తిలో నీతిగా నడుస్తూ ఉంటే ఎంతోమంది భర్తలు, భార్యలు, పిల్లలు హింసిస్తూ ఉన్నారు. అలాగే సంఘం, సమాజం హింసిస్తూ ఉంటారు. కొంతమంది అయితే కొరడాలతో కొడతారు, కొంతమంది ఉమ్ములేస్తారు, కొంతమంది బూతులు తిడతారు, కొంతమంది ఎన్నో వేదనలు కలుగు చేస్తారు. నీతిగా భక్తిలో నడుస్తూ ఉంటే చాలా కష్టాలు వస్తాయి, చాలా బాధలు వస్తాయి. నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, అయినన్నిటి నుంచి దేవుడు వాళ్ళని తప్పిస్తాడు. కనుక నీతిమంతులు కోరిక చాలా ఉత్తమమైనది. ఇంకా నీతి కొరకు ప్రసంగాలు చేయాలనుకుంటే బైబిల్లో బోల్డ్ ఉన్నాయి. నీతిమంతుల కొరకు, నీతి కొరకు ప్రసంగాలు చేయాలంటే ఇక్కడ దేవుడు చెప్పే నీతి ఏంటంటే దే దేవుని నీతి నిమిత్తం, దేవుడు చెప్పే యేసు ప్రభు వారు చెప్పే నీతి ధర్మసూత్రాల నిమిత్తం ఎవరైతే హింసలు పొందుకుంటారో వాళ్ళు ధన్యులు, వారిదే పరలోక రాజ్యం వారిది అంటా ఉన్నారు. పరలోక రాజ్యము వారిది. పర ఇహ పర, ఇహ పర అంటే ఏంటి? ఇహమందు పరమందు, పరమందు అంటే పైన అని అర్థం. పరలోకమందు ఉన్న ఆ రాజ్యము మీదే అంటా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. కనుక నీతిగా జీవించడానికి మనం ఇష్టపడదాం. నీతిగా జీవించేవాడి కూడా ఉండదని చాలామంది అంటారు. నిజమే, నీతిగా జీవిస్తే కన్నీళ్ళు, దాహం, ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఇబ్బందులు మొదలవుద్ది, ఇంట్లో చాలా కష్టాలు మొదలవుద్ది. కానీ కొద్ది రోజులే తర్వాత దేవుడు దీవించడం మొదలెడతాడు. తర్వాత నీ స్థితిగతులు మారుతాయి. హల్లెలూయా. కనుక దేవుడు చెప్పే మాటలన్నీ కూడా చాలా ఉత్తమమైనది, పరిశుద్ధమైనది, నిత్య జీవంతో కూడుకున్నది. ఆయన మాటలు వింటే, ఆయన మాటలో ఉన్న శక్తి వింటే గొప్ప ధన్యత వస్తుంది. అందులో ఆనందం చాలా గొప్పది. లోకం చెప్పే మాటలన్నీ కూడా మనం వినకూడదు. నీతిగా జీవిస్తే రోజులు ఎక్కడా, నీతిగా జీవిస్తే మనకి ఏంటి కలిసి వస్తుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. కనుక నీతి తప్పుకూడదు. నీతిమంతులు విశ్వాస మూలంగా బతుకుతారు. నీతిమంతులు తన జీతాలతో తృప్తి పొందుకుంటారు, లంచం తీసుకోరు. నీతిమంతులు చెప్పుడు మాటలు వినరు. నీతిమంతులు దేవుని నీతిని ఆధారం చేసుకుంటారు. లోకం లోకం నీతిని ఆధారం చేసుకోరు. దాని కొరకు, దేవుని కొరకు భర్తని కానీ, భార్యని కానీ, పిల్లల్ని కానీ వాళ్ళు కేర్ చేయరు. నీతిమంతులు చాలా గొప్ప ధన్యులు. నీతిమంతులు ఉండే పట్టణం పరలోకం. కనుక నీతిగా జీవించడం ఇష్టపడితే పరలోకం మనదే. దేవుడి మాటలను దీవించును గాక. దయగల దేవ, కృపగల తండ్రి, ఇదిగో ఈ మాటలు విన్నారు. నీతి నీతి అంటే ఏంటి?
నీతి కొరకు ఎలాగ బాధలు పడేవారు ఎంతోమంది భూమి మీద ఉన్నారు, భక్తులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు ప్రభు. వాళ్ళందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నీతిగా బతకడానికి మాకు కూడా మంచి మనస్సు, మంచి జ్ఞానము, తెలివి, ఆరోగ్యం కలుగు చేయండి. యేసు ప్రభు, నీ నీతిలో నడవాలి, నీ మార్గంలో సత్యంలో జీవం నడవాలి. దాంతో యొక్క భాగ్యం నాకు, మాకు, సంఘానికి కలుగు చేయండి. నీ ఆత్మతో నింపండి, మమ్మల్ని దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు Antony. నా cell number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యను ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ పరిచర్య చాలా చిన్న పరిచర్య అండి. ఇది దేవుని యొక్క నడిపింపులో చేస్తున్నాం, దేవుడి ప్రేరేపణతో చేస్తున్నాం, దేవుడి యొక్క పిలుపుతో చేస్తున్నాం. ఇది ఇష్టమైతే మీకు దీన్ని ప్రోత్సాహం చేయండి, దీనికి సహాయం చేయండి. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. నా PhonePe number, phone number, cell number eight one seven double nine double five four five eight. దీన్ని దీవించి ఆశీర్వదించును గాక. మిమ్మలను నిండారుగా దేవుడు దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆత్మతో నింపును గాక. ఆమేన్. Thank you.